కన్యారాశి వారికి కార్యాలయంలో నూతన అవకాశాలను అందుకోగలుగుతారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ మీడియా వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు అమ్మేవారికి, కాస్మెటిక్స్ అమ్మేవారికి, ఇమిటేషన్ జ్యువెలరీ అమ్మేవారికి మంచి లాభాలు అనేవి అందుతాయి. ఇది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది. కొత్త ఇంటిని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు, గృహప్రవేశపు కార్యక్రమాలు, రిజిస్ట్రేషన్ కార్యక్రమాలు, శుభకార్యాలకు సంబంధించినటువంటి అంశాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. కుటుంబ సభ్యుల అండదండల్ని కూడా మీరు అందుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గం నుండి సహాయ సహకారాలను మీరు ఆశిస్తారు. అవి నామమాత్రంగా మాత్రమే ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఉద్యోగరీత్యా మంచి మార్పుల్ని అందుకోగలుగుతారు. కొత్త ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. విద్యారంగంలో ఉన్న వారికి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేసే వారికి, చిన్న చదువులు చదువుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. టెన్షన్ పడద్దు. దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వస్తే వస్తుంది, రాకపోతే మళ్ళీ ఇంకోసారి ప్రయత్నం చేస్తాము, అంత మాత్రమే. బతుకుంటే బఠానీలు అమ్ముకొనైనా బతకచ్చమ్మా, అదేం తప్పు కాదు, పాపం కాదు. ఈ మధ్య పానీపూరి ఆయనకి GST వాళ్ళు నోటీస్ పంపించారట, అయ్యా ట్యాక్స్ కట్టండి, మీకు ఎక్కువ లాభం వచ్చింది, ధనం సంపాదిస్తున్నారని. ఇలాగ మన కంటికి ఎదురుగుండా ఎన్నో మాధ్యమాల ద్వారా, ఎన్నో విధాల ద్వారా మంచి మార్గంలోనే కొన్ని వేల రూపాయలు మనం సంపాదించుకోవడానికి మనకి కొన్ని కోట్ల ఆప్షన్స్ ఉన్నాయి. మన భారతదేశంలో దేనికి కొరత లేదు. మనం ఆలోచించాలి, మనకి టాలెంట్ ఉండాలి, మనకు ఆ క్రియేటివిటీ లెవెల్స్ ఉండాలి, పక్కన వాడి మాటలు విని వెనక్కి వెళ్లకుండా ఉండాలి. ఇది ఉండవలసినటువంటి ఫస్ట్ క్వాలిఫికేషన్స్. ఏదో చదివాము, మన అదృష్టమో అవతల వాళ్ళ దురదృష్టమో పేపర్ సరిగ్గా కరెక్షన్ చేయలేదు, పాస్ మార్కులు వేయలేదు, సరే మంచిది ఇంకోసారి రాద్దాం అంత మాత్రమే. ఏదో వేస్తారో లేదో టెన్షను, వేస్తే వేస్తారు, వేయకపోతే వేయకపోతారు, వేస్తే ఏంటి వేయకపోతే ఏంటి, ఈసారి ఫస్ట్ వచ్చింది ఇంకోసారి లాస్ట్ వస్తాము, ఏం పోయింది? జీవితం ఎప్పుడు ఒకటే యాంగిల్లో చూడాలని మాత్రం అనుకోవద్దు, ఎప్పుడు ఒకటేలాగా ఉండాలి అని మాత్రం అనుకోవద్దు. 3 గంటలు మనం సినిమా చూస్తేనే అందులో ట్విస్ట్ అని, ఏదో థ్రిల్లర్ అని, ఏదో సస్పెన్స్ అని, కామెడీ అని, కష్టం అని, నష్టం అని, ఒక గొడవని రకరకాలుగా చూస్తామే మనము. మన జీవితంలో అవేం ఉండద్దా? థ్రిల్లింగ్గా ఉండద్దా? ఎక్సైటింగ్గా ఉండద్దా? అడ్వెంచరస్గా ఉండద్దా? ఏదన్నా ఉండాలా లేదా? మామూలుగా అలా వెళ్ళిపోతుంటే ఏం బాగుంటుంది? ఏదన్నా యాక్సెప్ట్ చేయగలిగే థాట్ ప్రాసెస్తో ఉండండి. చదవలేకపోయినా వచ్చిన ఇబ్బంది లేదు, ఏదో ఒక విధంగా బతకగలుగుతాము అన్న ధైర్యాన్ని మీరు పెంచుకోండి. మీ పిల్లలు సతమతం అవుతుంటే ధైర్యంగా ఉండే విధంగా మీ ఆలోచనలు ఉండాలి, పెద్దవాళ్ళ మాటలు ఉండాలి. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార నిమిత్తం కొత్త పెట్టుబడులు ఆశాజనకంగా ఉంటాయి. క్రయ విక్రయాలు బాగా జరుగుతాయి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని చదవండి. చేతికి సుబ్రహ్మణ్య పాశుపత కంకణాన్ని ధరించండి. రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించడం లేదా చూడడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. ఈ 3 కార్యక్రమాలలో ఏదో ఒక కార్యక్రమం చేయగలిగినా, చూడగలిగినా, దీనికి సంబంధించినటువంటి తీర్థ ప్రసాదాలను స్వీకరించగలిగిన మంచి విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు.